తాడికొండ నియోజకవర్గ ఉమ్మడి పార్టీల ఎమ్మెల్యే అభ్యర్థి మాజీ శాసనసభ్యులు తెనాలి శ్రావణ కుమార్కు సిరిపురం గ్రామ Telugu Desam party, Janasena, BJP party నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఎమ్మెల్యే అభ్యర్థి శ్రావణ కుమార్కు ఘన స్వాగతం పలికారు. సిరిపురం గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మర్రిపూడి రాంబాబు, గ్రామ పార్టీ నాయకులు కడియాల గణేష్ బాబు, వడ్డెంపూడి భాను ఆధ్వర్యంలో గ్రామములో నూతనంగా ఓటు హక్కు కలిగిన ఓటర్లు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి అధిక సంఖ్యలో తెనాలి శ్రావణ కుమార్ సమక్షములో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. శ్రావణ కుమార్ చేతుల మీదుగా దాదాపు 70 మందికి పార్టీ కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించారు. గ్రామములో మాల, మాదిగ, ఎరుకల, యానాది, వడ్డెర, తొగటి సామాజిక వర్గాలకు సంబంధించిన కులస్తులు స్వయంగా తెలుగుదేశం పార్టీలో చేరారు. వందల మంది నాయకులు, కార్యకర్తలు, అభిమానుల సమక్షంలో ఈ సందర్భంగా శ్రావణ కుమార్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో నూతనంగా చేరిన కార్యకర్తలకు స్వాగతం పలుకుతూ ఇంత భారీ కార్యక్రమానికి కృషి చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకును కార్యకర్తలను, బూత్ కన్వీనర్లకు అభినందనలను తెలియజేశారు.
నేను పిలిచిన పేర్లందరూ వన్ బై వన్ రా. ఇక్కడ చప్పట్లు కొట్టి వారిని సాదరంగా ఆహ్వానించవలసిందిగా ప్రతి ఒక్కరిని మందపాటి అచ్చయ్య గారు, మేధ తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నాను.
సరైన సమయములో మంచి నిర్ణయం తీసుకున్నారని శ్రావణ కుమార్ కితాబిచ్చారు.
దీనికి కృషి చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, బూత్ కన్వీనర్లు అందరికీ కూడా ప్రత్యేక
పార్టీ అండదండలు ఎప్పుడూ ఉంటాయని తెలియచేశారు. గ్రామ నాయకులు మాట్లాడుతూ అన్ని సామాజిక వర్గాలను కలుపుకొని ముందుకు సాగుతూ పార్టీకి అండగా శ్రావణ కుమార్ నీడలో పనిచేస్తామని తెలియచేశారు.
అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. మీరందరూ కూడా చాలా సంతోషం. సిరిపురం చాలా పెద్ద గ్రామం, చాలా మంది మంది
ఈ కార్యక్రమానికి మేడికొండూరు మండల ముఖ్య నాయకులు, గ్రామ నాయకులు, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళా నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
75 పైనే ఉన్నాయి. ఇంకా కొంతమంది ఇక్కడ జాయిన్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. మీ అందరినీ మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ నాయకత్వాన్ని అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. మీరు చాలా సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకున్నారని నేను భావిస్తున్నాను. ఎందుకంటే రాష్ట్రం ఎదుర్కొంటున్న విపత్కరమైన పరిస్థితుల్ని మనం ఒకసారి గమనించాలి. అనేక దుర్మార్గాలు జరుగుతున్నాయి, అనేక రకాలైన అనేక రకాలైన సమస్యలు కూడా ఉన్నాయి రాష్ట్రానికి. ఈ 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో పేరుకి సంక్షేమం అప్పులేమో 12,00,058 కోట్ల రూపాయలు, 12 లక్షల ఎంత 58,000 కోట్లు, 12,58,000 కోట్లు, 58,000 కోట్ల రూపాయలు. ఆయన బటన్ నొక్కాను అని చెబుతుంది 2,60,000 కోట్లే. మిగిలిన 10 లక్షల కోట్లు ఏమైనాయి, ఎక్కడికి వెళ్ళినాయి? అప్పులేమో దాదాపు 10, 12, 13 కోట్లు, 13,000.